పలమనేరు ప్రాంతీయ వైద్యశాల చిన్నారి బాలుడి మృతి డాక్టర్లు సరైన వైద్యం అందించలేదని బాలుడికి తల్లిదండ్రులు వాపోతున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఎటువంటి సరైన పరిగణ వైద్యం అందించాలని బోరుమని విలపించారు.
ఏ నా ఊపిరి పుట్టినే అమ్మా, అది పట్టు ఇది పట్టు కొందరికి పూజినే అమ్మా.
మోహన్, ఏమైంది మోహన్?
స్వామి లేరా, స్వామి లేరా, బంగారు లేరా, లేరా స్వామి లేరా, స్వామి లేరా, బంగారు లేరా,
లేదు చెప్పు. అంటే ఏం రీజన్ ఏమైనా ఇస్తుంది? వద్దా? సరిగ్గా చేయలేదా ఎట్లా ఏమి? కాదు మోహన్,
సార్, పలమనేరులో ఇంతకు ముందు చిన్న
ఉండు.
స్వామి లేరా,
బిడ్డప్పుడు వాళ్ళు ఇక్కడ సరిగ్గా పట్టించుకోలే. ఇప్పుడు తోడు పలమనేరులో ఇక్కడ చిన్న బిడ్డప్పుడు పుట్టినప్పుడే పట్టించుకోలేదు.
లేరా, బంగారు లేరా, అయ్యమ్మా లేరా.
అప్పుడు వాళ్ళు కేర్ తీసుకోవాలా. ఇప్పుడు ఎత్తుకొచ్చి ఎమర్జెన్సీ ఇది అని చెప్పేసి ఎత్తుకొని వస్తే కూడా చాలా నెగ్లెక్ట్ సార్ ఇది.
సూది పెట్టే ముందుకే ఊరు పోయిందే అమ్మా.
ఈ హాస్పిటల్లో ఇంతకు ముందు మా బామార్దిని ఇదేలాగా చంపేసినారు.
నా బిడ్డ ముట్టుకుంటా ముందుకు పోతా వచ్చిందే.
ఇప్పుడు నా బిడ్డను ఎత్తుకొని వస్తే నా బిడ్డని ఇదే మాట చంపేసినారు.
వాళ్ళు గబాలు ఎత్తుకొని పొమ్మంటారే. అప్పుడు నా తమ్ముడు బాగొట్టేది, ఇప్పుడు నా బిడ్డను బాగొట్టేది నా బిడ్డని బాగొట్టేది, నా
ఈ హాస్పిటల్లో ఎవరు ఎవరు పట్టించుకోరు, ఏమి చూడరు సార్. ఈ హాస్పిటలే వేస్ట్ సార్.
ఏ- ఏం పేరేనా మీ పేరు?
తమ్ముడు బాగున్నాడు, నా తమ్ముని నిర్లక్ష్యం చేసే బాగొట్టేరే.
మా పేరు గణేష్ సార్ నా పేరు. నేను రాయి పని చేసుకుంటాను. నా బిడ్డని ఎన్నిసార్లు ఇంతకు ముందు నా బామార్దికి యాక్సిడెంట్ అయిపోయినప్పుడు ఎత్తుకొని వస్తే కూడా గంటల తరబడి ఇక్కడే పెట్టుకుంటే కూడా పట్టించుకోలేదు సార్.
మా వల్ల కాలాల నుంచి నా బిడ్డ ప్రాణం పోయింది రే. నా బిడ్డకి ఇంజన్ పెట్టి బాగొట్టేది, నా బిడ్డకు సూది పెడితే బాగొట్టేరే.
నా బిడ్డని, మా బామార్దిని సంతేరి, నా బిడ్డని సంతేరి సార్ వీళ్ళు.
ఈ హాస్పిటల్ అంటే అందుకే అబ్బా భయపడి
ఏ ఊరినా మీది?
మాది టీ
కూర్చుందా,
టీ ఒడ్డూరు కదా.
ఒడ్డూరు సార్ మాది.
రూపాయలు పోసుకుంటారా అబ్బా, వేలు పోసుకుంటారా అబ్బా, లేరా నాయనా చిన్నోడా ఒకసారన్నా చూడరా.
చిన్నోడా.
చిన్నోడు చిన్నోడు ఇండియా చిన్నోడు చూస్తున్నారా? నా చిన్నే బంగారైనమ్మా ఇండియా.
పేరు మోహన్ సార్, మాది టూర్. అబ్బాయి మా అన్న కొడుకు. ఈ అబ్బాయికి మార్నింగ్ వాళ్ళ తల్లి పాలు పట్టింది. పాలు పట్టిన తర్వాత ఊపిరితిత్తులకు పోయిందని చెప్తున్నారు. పాలు ఇక్కడ
ఎవరు చెప్పారు?
ఇక్కడ డాక్టర్ వాళ్ళు పాలు పట్టిన వెంటనే ఏమో ఈ అబ్బాయికి పొర పోయిన వెంటనే చిన్నారి హాస్పిటల్కి తీసుకెళ్ళారు. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్ ఎవరో చెక్ చేశారు. అక్కడ చెక్ చేసి అయ్యలేదు, గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళారు. ఇక్కడికి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చి చెక్ చేస్తున్నారు. తీసుకువచ్చిన తర్వాత చనిపోయినారు. ఈ అబ్బాయి పుట్టినప్పుడు కూడా ఊపిరితిత్తుల్లో నిమ్ముంది అనేసి ఇక్కడ వీళ్ళు తీసినామనేసి అన్నారు. కానీ మళ్ళీ ఇక్కడ వీళ్ళకి డౌట్ వచ్చి చిత్తూరు తీసుకెళ్ళాం. చిత్తూరు తీసుకెళ్తే ఊపిరితిత్తుల్లో నిమ్ము తీయలేదు అండి, ప్లస్ ఆ అబ్బాయికి కామర్లు ఉంది అనేసి కూడా చెప్తున్నారు.
కామర్లు కూడా వీళ్ళు ఇక్కడ ఏం ట్రీట్మెంట్ ఇచ్చింది లేదు. చిత్తూరు రీసెంట్గా చిత్తూరు తిరుగుతున్నారు. ఇక్కడ డెలివరీ అయిన తర్వాత ఇక్కడ ఏం పట్టించుకోని దాని వల్ల ఈ అబ్బాయి డెలివరీ అయిన వెంటనే చిత్తూరుకి తీసుకెళ్ళిపోయారు. అప్పుడు వీళ్ళు రికార్డ్స్ వీళ్ళకి సరిగా ఇవ్వలేదు. దాని తర్వాత చిత్తూరుకి ఇక్కడ తిరుగుతా ఉన్నారు. ఇప్పుడు ఆ అబ్బాయికి కొంత ప్రాబ్లం అయ్యేపటికి ఇక్కడ తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ రోజు ఈ అబ్బాయి చనిపోయింది. ఇక్కడ ఈ అబ్బాయి చనిపోవడానికి రీజన్ మెయిన్ ఇక్కడ ఎక్విప్మెంట్ సరిగా లేదు. ఎమర్జెన్సీ అంటూ వస్తే ఇక్కడ అయితే ఏం జరగదు. ఎమర్జెన్సీకి ఈ హాస్పిటల్ పనికిరాదు. ఎమర్జెన్సీ అంటూ రెఫరే తప్ప ఇక్కడ ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్కి ఇక్కడ ఈ ట్రీట్మెంట్ అంటూ ఏమి దొరకదు.
లేదా నా తమ్ముడు చెట్లు వస్తే నాకు తక్కువ తక్కువేమి లేదా? ఎన్నో దేవుడికి మొక్కురే అమ్మా. కడుపు కూడలేక, కంటికి నిద్ర లేక, నా బిడ్డ బిడ్డ.